హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే స్నో వరల్డ్కి వచ్చేసినాం. అక్కడ ఏమేం చేస్తున్నామో చూసేయండి.
లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ బ్యాగేజ్ కౌంటర్ అయితే ఉంటుంది. ఏదన్నా పెద్ద లగేజెస్ పెడితే ఇక్కడ పెట్టేసేయచ్చు. ఇంకా అక్కడి నుంచి టికెట్ కౌంటర్కి వెళ్ళి టికెట్స్ తీసుకొని వచ్చాము. ఆ టికెట్స్కి పిల్లల టికెట్లకైతే డైరీ మిల్క్ అయితే ఇచ్చారు. ఇంకా అది చూసి మా పిల్లల ఆనందం అంతా ఇంత కాదు. ఇంకా ఆ చాక్లెట్స్ కూడా తీసుకొని లోపలికైతే వచ్చేసి ఇంకా వాళ్ళు ఇచ్చిన జాకెట్స్, షూస్ అవన్నీ అయితే వేసుకొని ఫుల్ ప్యాకప్ అయిపోయి లోపలికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. ఇంకా లోపలికి వెళ్ళాక మా పిల్లల ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదు స్నోని చూసి. ఇంకా వాళ్ళు ఆడుకుంటా ఆడుకుంటా ఒక 10 నిమిషాలు మిస్ అయిపోయారు కూడా. మా పెద్దోడు లైట్గా ఏడ్చాడంట. ఇంకా మా చిన్నోడైతే ఆడుకుంటూనే ఉన్నాడు. వాళ్ళని ఎత్తుక్కుంటా నేనైతే వెళ్ళిపోయాను. ఇంకా దగ్గరుండి అన్ని రైడ్స్ అయితే ఆడారు. స్నోతో బాగా ఎంజాయ్ చేసినారు. మధ్యలో స్నోఫాల్ కూడా పడింది. ఇంకా డీజే కూడా అయిపోయింది. అయిపోయిన 1 అవర్కి బయటకు వచ్చాక లైట్గా స్నాక్స్ తిని మేమైతే క్యాబ్లో బయలుదేరేసాం. అప్పుడే వర్షం కూడా స్టార్ట్ అయింది.